అందరికీ వందే మాతర జయంతి శుభాకాంక్షలు. వందేమాతరం అనేది కేవలం ఒక గేయం కాదు, అది భారత స్వాతంత్ర ఉద్యమానికి ఊపిరిపోసిన జాతీయ గీతం మరియు జాతీయతకు, దేశభక్తికి ప్రతీక. వందే మాతరంని బంకించంద్ర చటర్జీ 1885 నవంబర్ 7న కూర్చినట్లుగా భావిస్తారు. ఈ గేయాన్ని ఆయన మొదట ప్రసిద్ధ నవల అయిన ఆనంద్ మఠ్లో పొందుపరిచారు. ఈ నవల 1882లో ప్రచురించబడింది. ఈ గేయం సంస్కృత పదాలతో కూడిన బెంగాలీ భాషలో రచించబడింది. వందే మాతరం అంటే తల్లి నీకు నమస్కారం అని అర్థం, నేను నీకు వందనం చేస్తున్నాను అని అర్థం. బంకించంద్ర చటోపాధ్యాయ ఈ గేయాన్ని రచించేటప్పుడు ఆయన భారత మాతను ఒక దేవతగా భావించి ఆమె శక్తిని, సౌందర్యాన్ని కీర్తించారు. వందే మాతర గేయం స్వాతంత్ర ఉద్యమంలో ప్రధాన పాత్ర పోషించింది. బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో ఒక రణ నినాదంగా మారింది. ఈ గేయానికి రవీంద్రనాథ్ ఠాగూర్ ఈ గేయాన్ని ప్రచురించి ప్రాచుర్యం పొందిన సంగీతాన్ని సమకూర్చారు. మరియు 1896లో కలకత్తాలో జరిగిన భారత జాతీయ కాంగ్రెస్ సమావేశంలో దీనిని మొదటిసారిగా పాడారు. 1905లో బెంగాల్ విభజన జరిగినప్పుడు ఈ పాట బ్రిటిష్ వారిపై నిరసనలకు, స్వదేశీ ఉద్యమానికి ప్రధాన నినాదంగా మారింది. లక్షలాది మంది ప్రజలు దీనిని ఆలపించారు. ఈ గేయంలోని శక్తిని గుర్తించిన బ్రిటిష్ ప్రభుత్వం ప్రజా ప్రదర్శనలో దీన్ని ఆలపించడాన్ని నిషేధించింది. ఈ నిషేధం పట్ల ఈ పాట మరింత ప్రాచుర్యం పొంది దేశవ్యాప్తంగా ఉద్యమకారులకు స్ఫూర్తినిచ్చింది. స్వతంత్ర సమరయోధులు ఉరితీయబడే సమయంలో దేశభక్తులు ఈ నినాదాన్ని ధైర్యంగా పలికేవారు. స్వాతంత్ర్యం రాకముందు 1937లో భారత జాతీయ కాంగ్రెస్ మొదటి రెండు చరణాలను.